కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందేందుకు ప్రతి రైతు ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వ్యవసాయ అధికారి మల్లేశం సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మండలంలోని అన్ని గ్రామాల్లో ఫార్మర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుందని వెల్లడించారు. రాబోయే రోజుల్లో పీఎం కిసాన్తో పాటు కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు రైతులు పొందాలంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. రైతులు పట్టాదారు పాస్బుక్తో పాటు ఆధార్ కార్డు తీసుకొని సంబంధిత వ్యవసాయ విస్తీర్ణ అధికారుల వద్ద ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ అఖిల్, రేఖ పలువురు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఫార్మర్ రిజిస్ట్రీ అనే కార్యక్రమం కొనసాగుతుంది. అయితే ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవడానికి రైతులు ఆధార్ కార్డు, భూమి పాస్ పుస్తకం జిరాక్స్, అదేవిధంగా ఈ ఆధార్కు లింక్ చేయబడిన మొబైల్ను తీసుకొచ్చి సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారుల వద్ద ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలి. ఫార్మర్ రిజిస్టర్ చేసుకున్నట్లయితే వాళ్ళకు 11 సంఖ్యలతోనే ఒక విశిష్ట సంఖ్య వాళ్ళకు కేటాయించబడుతుంది. దీనివల్ల రైతులకు పిఎం కిసాన్, కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించబడే పిఎం కిసాన్ లాంటి పథకాలకు అర్హులుగా రైతులుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా, మండలంలో ఉన్నటువంటి ప్రతి రైతులు సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారుల వద్ద ఈ ఫార్మర్ రిజిస్ట్రీ చేసుకోవాలని మండల వ్యవసాయ శాఖ తరఫున కోరుతున్నాం.